అందరికీ ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గాజువాక నియోజకవర్గంలో రెండు జోనల్ కార్యాలయంలో రావడం, మన అగనంపూడి ప్రాంతంలో న్యూ కొత్త జోనల్ కార్యాలయం ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మనకు మంచి మనకి అమ్మ అమ్మకి ఎంత విలువిస్తామో అలాగే మన జోనల్ కార్యాలయంలో మన అమ్మ లాంటి మన మనీషా త్రిపాఠి గారు జోనల్ కమిషనర్ గారు రావడం మన అందరూ అదృష్టం అని కోరుకుంటూ, అలాగే మంచి కూటమి నాయకత్వంలో మరి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అలాగే నా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు, మన టీడీపీ స్టేట్ ప్రెసిడెంట్ మన పల్లా శ్రీనివాసరావు గారు, మరి అందరు ప్రజల ఆశలకు సిద్ధాంతాలకు అనుకూలంగా మన నడుచుకుంటున్నారు కనుక మనం కూడా వారి బాటలో నడుచుకొని క్రమశిక్షణగా నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు. మనం ఈ గణతంత్ర దినోత్సవం ఈ యొక్క జోనల్ ఆఫీస్లో చేసుకోవడం మొదటిసారి కాబట్టి చాలా ఆనందకరంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన మనీషా త్రిపాఠి గారు ప్రారంభించడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. మనకి నైన్టీన్ ఫిఫ్టీ మన రాజ్యాంగం రావడం జరిగింది. మన రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి మనం విలువలతో కూడిన రా నాయకత్వాన్ని మనం అందించాలి. అలాగే దేశాభివృద్ధికి క్రమశిక్షణ, విద్య ఎంత అవసరమో అలాగే నైతిక విలువలతో కూడిన క్రమశిక్షణ కూడా చాలా అవసరం. మనం దేశ అభివృద్ధికి అందరూ తోడ్పడాలి. అలాగే యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.